ఒక పేద గ్రామంలో ఒక వృద్ధ టైలర్ ఉన్నాడు. ఆ గ్రామంలో అతనొక్కడే టైలర్. ఆ టైలర్ ఆ గ్రామ ప్రజలకు మంచి క్వాలిటీ గుడ్డలను అమ్మటమే కాకుండా వాటిని కుట్టి ఇచ్చేవాడు. ఒకరోజు ఆ గ్రామంలో నివసిస్తున్న ఒక పెద్ద మనిషి టైలర్ దగ్గరకు వచ్చాడు. గ్రామ వ్యవహారాలు గురించి మాట్లాడుకున్న తరువాత ఆ పెద్ద మనిషి టైలర్ దగ్గర, నీ దగ్గర చాలా డబ్బు ఉంది కదా, నువ్వెందుకు ఈ గ్రామంలోని పేదలకు సహాయం చేయకూడదు? మన గ్రామంలోని మాంసం కొట్టు మస్తాన్ దగ్గర నీ దగ్గరున్న డబ్బులో ఇరవై ఐదు శాతం డబ్బు కూడా అతని దగ్గర లేదు. కాని అతని ప్రతిరోజూ గ్రామంలోని పేదలకు ఉచితంగా మాంసం ఇస్తున్నాడు. దేవుడికి తెలుసు మానవ ఉద్దేశాలు. ఆయన ఒక్కడికే మనిషి దగ్గరున్న డబ్బుకు, ఆస్తులకు లెక్కలు అడిగే హక్కు ఉంది అన్నాడు టైలరు.
టైలర్ చెప్పిన ఆ మాటలకు ఆ గ్రామ పెద్దకు కోపం వచ్చింది. కోపంగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. కోపంగా వెళ్లిన గ్రామ పెద్ద టైలర్ గురించి పుకార్లు చెప్పటం మొదలుపెట్టాడు. ఆ టైలరు ఒక పిసినారి. డబ్బును విపరీతంగా ప్రేమిస్తాడు. పేదలకు సహాయం చేయటానికి సమ్మతించకపోగా తిరస్కరిస్తాడు. అతను అమ్మే దుస్తులన్నీ చౌక రకం. మిమ్మల్ని మోసగించి వాటిని మీ అందరికీ అమ్మి డబ్బు చేసుకుంటున్నాడు అని టైలర్ మీద అక్కసుతో ఊరంతా చెప్పాడు. ఆ మస్తాన్ చూడండి, మన గ్రామ పేదలకు రోజూ ఎలా మాంసాన్ని ఉచితంగా ఇస్తున్నాడో. ఇంతకీ మస్తాన్ దగ్గర పెద్దగా డబ్బు కూడా లేదు. రోజులు గడిచినాయి. టైలర్ జబ్బు పడ్డాడు. ఆ గ్రామం నుంచి ఒక్కరు కూడా టైలర్ను చూడటానికి రాలేదు. టైలర్ ఒకరోజు చనిపోయాడు. ఎవరూ వచ్చి చూడలేదు. టైలర్ చనిపోయిన ఒక నెల రోజుల తరువాత మాంసం షాపు మస్తాన్ పేదలకు ఉచితంగా ఇస్తూ వచ్చిన మాంసంను ఇవ్వటం ఆపాశాడు. గ్రామస్తులు మస్తాన్ని పేదలకు ఉచిత మాంసం ఎందుకు ఇవ్వటం లేదు అని అడిగినప్పుడు మస్తాన్ చెప్పాడు, నేను ఇంతవరకు పేదలకు ఉచితంగా ఇస్తూ వచ్చిన మాంసం నా డబ్బు ఖర్చు పెట్టి ఇవ్వలేదు. నా దగ్గర అంత డబ్బు లేదు. మన గ్రామ టైలర్ నెల నెలా నాకు పెద్ద మొత్తంలో డబ్బులిచ్చి పేదలందరికీ ఉచితంగా మాంసం పంచమని చెప్పేవారు. ఇప్పుడు ఆయన చనిపోయాడు కాబట్టి ఇక మీకు ఉచిత మాంసం లేదు. గ్రామ ప్రజలందరూ సిగ్గుతో తలవంచుకున్నారు.
మోరల్: అనవసరంగా ఇంకొకరి వ్యవహారాలలో జోక్యం చేసుకోకండి. ప్రతి ఒక్కరూ వారు ఏం చేయదలుచుకున్నారో అది వారు చేయవచ్చు. వారు ఇతరులకు హాని చేయనంతవరకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.